కదా, అది చేసేస్తాను ఇది చేసేస్తానని చెప్పి
నాకు నేనే నచ్చట్లేదు. అందులో ఇది తగ్గించాలి. ఇది నాకు నూనె అమ్ముకునే దానిలా ఉన్నానా, బాగానే ఉన్నానా?
హాయ్ అండి, good morning, welcome back to our channel PR Krishna vlogs. Welcome to one more daily vlog అనమాట. ఇది వచ్చేసి నవంబర్లో వ్లాగు, మీరు డిసెంబర్లో అయితే చూస్తూ ఉన్నారు. మీరు ఒకవేళ ముందు రోజు వ్లాగ్ చూసినట్టయితే కనుక ముందు రోజు నేను కిచెన్లో పని అంతా కూడా పూర్తి చేసుకుని అయితే పడుకున్నా. పూర్తి చేసుకున్న తర్వాత అప్పుడు డాడీ అయితే వచ్చారు. ఇంకా డాడీ వచ్చి కూరగాయలు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా నేను నిద్రపోయే టైం అయిపోయిందని చెప్పేసి కూరగాయలు అయితే ఏమీ సర్దలేదు. డాడీకి అయితే పొటాటో కర్రీ, అలాగే ఆఫ్టర్నూన్ చేసిన క్యారెట్ ఫ్రై, మీరు ముందు రోజు వ్లాగ్ చూస్తే తెలుస్తుంది అనమాట. ఆఫ్టర్నూన్ డాడీ కొన్ని కర్రీస్ అయితే తెచ్చుకున్నారు. ఇవన్నీ కూడా నైట్ వేసుకుంటారులే అన్నట్టుగా డాడీకి అయితే ఇవన్నీ కూడా టేబుల్ మీద అయితే పెట్టేశాను. కానీ డాడీ అవి ఏమీ వేసుకోలేదన్నమాట. జస్ట్ నేను చేసిన పొటాటో కర్రీ, పొటాటో అలాగే కాలీఫ్లవర్ కర్రీ చేశాను కదా, అదొక్కటే వేసుకుని తిన్నారు. ఇంకా మిగతావన్నీ కూడా పాడైపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ కూడా పారేసేయాలి బయట. దానికంటే ముందు స్టవ్ మీద రైస్ పెట్టేసి ఇవన్నీ క్లియర్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే స్టవ్ మీద అయితే రైస్ పెట్టేశానండి. ఇంకా రైస్ పెట్టేసిన తర్వాత ఇవన్నీ కూడా క్లియర్ చేసేస్తున్నా. సాంబార్ కానీ లేకపోతే బెండకాయ కర్రీ తెచ్చుకున్నారు, ఇంకా క్యారెట్ ఫ్రై ఏదో ఉంది, అవన్నీ కూడా తీసుకెళ్ళిపోయి గిన్నెలో వేసేసి బయట అయితే వేసేద్దాం అని చెప్పేసి తీసాను. ఇంక ఇక్కడ రైస్ చూస్తే ఇది కొంచెం బాగానే ఉన్నట్టు అనిపించింది. ఇంక సరేలే అన్నట్టుగా దీన్ని పక్కకు అయితే పెట్టాను, తినేద్దాంలే అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ అయితే కిటికీ విండో ఓపెన్ చేసేస్తున్నాను అనమాట. రోజు మార్నింగ్ రాగానే ఫస్ట్ కిటికీ విండో ఓపెన్ చేసిన తర్వాత ఇంట్లో పనులు చేస్తాను. కానీ ఈరోజు అలా ఏం చేయలేదు. ముందు మిగతా పనులు చేసేసి నెక్స్ట్ కిటికీ విండో ఏదో ఓపెన్ చేసా. ఇంక ఇక్కడ డాడీ ఎప్పుడు చూసినా ఇవే కూరగాయలు తీసుకొస్తూ ఉంటారు. ఉల్లిపాయలు, బంగాళదుంపలు, చిక్కుడుకాయలు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు అనమాట. ఇంక ఇవే తీసుకొస్తూ ఉంటారు. ఇంక ఇంట్లో చూస్తే బీట్రూట్లు అయితే ఉన్నాయి. సరేలే బీట్రూట్ ఫ్రై చేద్దాం అని చెప్పేసి తీసాను అనమాట. మా అమ్మాయి కూడా ఇష్టమే, తింటాడు మంచిగానే. ఇంక సరే వాడికి లంచ్ బాక్స్లోకి ఇదే పెట్టేద్దాం అని చెప్పేసి 4 బీట్రూట్లు అయితే తీసాను. ఒక పక్క స్టవ్ మీద ఏమో రైస్ పెట్టానండి, ఇంకొక పక్క వచ్చేసి వేడి నీళ్ళు పెట్టానమాట నేను తాగడానికి, ప్లస్ మా అమ్మాయి బాటిల్లో వేయడానికి. పెట్టేసిన తర్వాత అప్పుడు ఈ బీట్రూట్లు అయితే తీస్తున్నాను క్లీనింగ్ అయితే చేసుకోవడానికి.
అన్నం అయితే పొంగొచ్చేసిందండి. నేను ఈలోపు 4 బీట్రూట్లు తీసాను కదా, ఇవైతే తురిమేసి పక్కన పెట్టేసుకున్నా. నీళ్ళు కూడా కాగిపోయినాయి, వేడి నీళ్ళు గ్లాస్లో వేసేసుకున్నాను. ఇంక వేడి నీళ్ళు అయితే తాగేసి ఇక్కడ ఈ స్టవ్ మీద అయితే బీట్రూట్ ఫ్రై పెట్టేస్తా. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా, ఫాస్ట్గానే అయిపోద్ది. ఇది అయిపోతే వంచేసిన తర్వాత అప్పుడు చూస్తాను ఉప్మాకి చేసాను.
రైస్ అయితే అయిపోయిందండి. ఇంకొంచెం స్టవ్ ఆఫ్ చేసేసి.
అలాగే కర్రీ ఇక్కడ బీట్రూట్ ఫ్రై అయితే పెట్టేసా.
ఇంకా వంట మొత్తం అయిపోయిన తర్వాత మా మామయ్య గారికి అయితే స్నానం చేపించేసి తీసుకొచ్చానండి. ఇంకా వీడిని అయితే రెడీ చేయడం స్టార్ట్ చేయాలన్నమాట. డాడీ ఏమో టిఫిన్ తీసుకొచ్చారు బయట నుంచి. ఏం చేస్తున్నావమ్మా అని చెప్పేసి ఫోన్ చేసి అడిగారు. ఉప్మా చేస్తున్నాను డాడీ అనేసి అన్న. అప్పటికి నేను ఉప్మా చేయడం స్టార్ట్ చేయలేదనమాట. ఉప్మా నా వద్దు అని చెప్పేసి అయితే అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి ఉప్మా చేయడం ఆపేస్తే డాడీ టిఫిన్ అయితే బయట నుంచి తీసుకొచ్చారనమాట. ఒక సీతాఫలం అయితే ఉంది. ఇంకా దాన్నే నేను మా డాడీ మా అయ్యగారు షేర్ చేసుకుందాం అని చెప్పేసి డాడీ ఏమో కొంచెం తిని అక్కడ వదిలేశారు. ఇంకా నేను మా మైకడికి ఇడ్లీ తినిపించేసిన తర్వాత వాడికి అప్పుడు సీతాఫలం అయితే తినిపిద్దాం అని చెప్పేసి ఫస్ట్ ఇడ్లీ పెట్టేశాను అనమాట. సీతాఫలం చూసాడంటే వాడు ఖచ్చితంగా ఇడ్లీ తినడం మానేస్తాడు. ఇంకా అందుకని చెప్పేసి తర్వాత పెట్టాను. ఇంకా వాడికి టిఫిన్ అంతా తినిపించేసిన తర్వాత సీతాఫలం కూడా తినిపించేసిన తర్వాత బీట్రూట్ రైస్ అలాగే పొటాటో అంటున్నాను చూసారా, అలవాటు అయిపోతుంది. ఇది పెరుగన్నం అయితే కలిపాను అనమాట. నెక్స్ట్ డాడీకి అయితే టీ పెట్టాను నేను.
లాస్ట్ మినిట్లో నేనేమో వాడికి ఈరోజు గురువారము, నిన్న హెడ్ బాత్ చేపిద్దాం అనుకున్నాను బుధవారం. ఇంకా మార్నింగ్ నిన్న కూడా హడావిడి అయిపోయిందని చెప్పేసి నిన్న మార్నింగ్ చేపించలే. ఈరోజు కొంచెం ఖాళీ ఉండింది కదా, టిఫిన్ ఏం చేయలేదని చెప్పేసి హెడ్ బాత్ అంతా చేపించాను. అది ఆరి వాడికి జడేసి మళ్ళీ ఈలోపు ఎవరో తాతయ్య వచ్చి వాళ్ళ అందరికీ టీ పెట్టి వేసి తీసుకెళ్ళి వాళ్ళందరూ తీసుకునే వరకు వెయిట్ చేసి ఇదంతా చేసేసరికి లేట్ అయిపోయింది అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా వాడిని అయితే బస్ ఎక్కిచ్చేసి వచ్చేసాను. టైం వచ్చేసి 9 అయితే అయ్యింది. కొంచెం సీతాఫలం మా మామయ్య తినిపించాను కదా, అది ఎక్స్ట్రా ఉంటే నేనైతే తినేసాను అనమాట. ఇంక ఇప్పుడు డాడీ నాకు కూడా టిఫిన్ తీసుకొచ్చారు. మా అయ్యగారికి ఏమో ఇడ్లీ తీసుకొచ్చారు, నాకేమో పూరి తీసుకొచ్చారు. ఇంక టిఫిన్ తినేసిన తర్వాత పనులు స్టార్ట్ చేస్తాను. జస్ట్ మా అయ్యగారి వరకే పొటాటో ఫ్రై, బీట్రూట్ ఫ్రై చేసా. వాడు నాకు డాడీకి వచ్చేసి కర్రీ కూడా చేసుకోవాలి. దానికన్నా ముందు నేను టిఫిన్ తినేసిన తర్వాత ఆ పని అయితే చేసి నేను క్లాస్కి కూడా వెళ్ళాలి. ఇది రెడీ అవ్వాలన్నమాట. గిన్నెలు కూడా ఉన్నాయి, అవన్నీ కడగాలి. ఫస్ట్ అయితే టిఫిన్ తినేస్తాను, దాని తర్వాత ఈ పనులన్నీ చేసుకుంటాను.
2 పూరీలు ఉన్నాయి, ఇవి రెండు నేను తినలేను, సో ఒక్కటే తింటాను, మిగతా ఒకటే తీసేస్తా. ఎందుకనంటే కనుక మహిగడు ఇడ్లీ 1.5 తిన్నాడు, ఇంకొక 1.5 తినలేదనమాట. సో నేను ఈ పూరి ఇందులో వేసేసుకుని ఇది ప్లస్ ఇది తినేస్తా. ఒక పూరి అలా నేను నానమ్మకి ఇచ్చేస్తాను.
ఇదనమాట ఇప్పుడు నా టిఫిను. ఇంక ఇది నానమ్మకి ఇచ్చేస్తాను.
టైం చూడండి, కరెక్ట్గా 9:10 అయితే అవుతుంది. ఇంక ఇప్పుడు తినేసి రెడీ అవ్వాలి, ఇంట్లో పని చేసి రెడీ అవ్వాలి.
టిఫిన్ అయితే తినడం అయిపోయిందండి. ఇంకా మిగిలిన ఒక పూరి ఏదైతే ఉందో, దాని పూరి కదా, పూరి ఏదైతే ఉందో అది తీసుకెళ్ళి నాన్నమ్మకి అయితే ఇచ్చాను. నాన్నమ్మ తినేస్తా ఉంది. ఇంక ఇప్పుడు నాకు ఇంట్లో పనులు ఏమేమి ఉన్నాయంటే కనుక, నిన్న బుధవారము హెడ్ బాత్ చేయాలి, కానీ చేయలేదు, ఈరోజు చేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అయ్యింది. అలాగే కూర చేయాలి, నాకు డాడీకి కర్రీ చేయాలన్నమాట. కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి కడగాలి. ఇల్లు మొత్తం చిరాగ్గానే ఉంది, ఇల్లు మొత్తం సర్దాలి. ఈ 4 పనులు ఒక 1 అవర్లో నేను ఫినిష్ చేయాలి. ఇందులో నాకు ఒక అరగంట ఆర్ 20-25 మినిట్స్ నా హెడ్ బాత్కే పోయిద్ది. మళ్ళీ వచ్చేసి కూర చేయాలి. కూర చేసుకుంటూ గిన్నెలు కడిగేస్తానులేండి. మళ్ళీ ఇల్లు సర్దుకోవాలి. ఇవన్నీ గంటలోపు అవుతాయా లేదా, 10:30 కల్లా నేను రెడీ అయిపోతానా లేదా అనేది టాస్క్. మళ్ళీ హెడ్ బాత్ చేసిన తర్వాత తలారాలి, జడేసుకునే క్లాస్కి వెళ్ళాలి. ఇదంతా ఉంది. మరి చూడాలి ఎప్పటికవుతాయి ఏంటి అనేది అయితే తెలీదు, చూద్దాము. ఏమేమి ఇల్లు ఎలా ఉంది, గిన్నెలు ఎన్ని ఉన్నాయి అనేది అయితే చూపిస్తాను. ఫస్ట్ చూడండి, డాడీ కూరగాయలు తీసుకొచ్చారు, అవి కూడా సర్దాలి. ఇంక ఇక్కడ వచ్చేసి డాడీ అలాగా ఈ బట్టలు ఇవన్నీ కూడా కొంచెం సర్దేశారులేండి. మరి అంత పిచ్చి పిచ్చిగా అయితే వదిలేయలేదు, కొంచెం సర్దేశారు. ఇంక వీటిని అయితే నేను ఏం కదిలించను. ఇక్కడ ఎక్స్ట్రా ఏదైతే చిరాకు కనిపిస్తూ ఉన్నాయో ఇవి పెట్టేస్తా. అలాగే ఇందాక టీ ఇచ్చానని చెప్పాను కదా, మా ఇంటికి వస్తే ఇవి ఉన్నాయి. నేను బెడ్షీట్ కూడా చేంజ్ చేస్తాను అనమాట. మార్నింగే బెడ్ దులిపేటప్పుడు బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తాను. ఆ బెడ్షీట్లు కానీ డాడీ తీసిన బట్టలు కానీ ఇక్కడ పడేసా. ఈ గిన్నెలు ఉన్నాయి కడగాల్సినవి. అలాగే మా అమ్మాయి గారికి కొంచెం పెరుగన్నం, పొటాటో, బీట్రూట్ రైస్ ఇవన్నీ కలిపాను కదా, ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఇంక తీసుకెళ్ళి పారేసేయడమే. చాలాసేపు అయింది, ఈగలు అవన్నీ వచ్చాయి అనమాట. కొంచెం పెరుగుంది అంతే. ఈ బీట్రూట్ కర్రీ కొంచెం ఉంది, ఇది తీసేస్తాను. కడగాల్సిన గిన్నెలు అయితే ఉన్నాయి. బట్టలు కూడా ఎక్కువే ఉన్నాయి వేయాల్సిన బట్టలు. కాకపోతే ఆఫ్టర్నూన్ నుంచి ఫాస్ట్గా వచ్చేసి ఆ బట్టలన్నీ వేస్తాను. ఈ గిన్నెలు సర్దేసి గిన్నెలు కడగాలి, కూరగాయలు సర్దాలి, నేను హెడ్ బాత్ చేయాలి. ఇవన్నీ చేసే కంటే ముందు నేను వెళ్ళి హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటా.
ఫస్ట్ అయితే హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటాను. ఇది నేనే ప్రిపేర్ చేసుకుంటా ఇంట్లో. చాలా వ్లాగ్స్లో చాలా సార్లు చూపించాను కూడా మీకు. అయితే ఇప్పుడు నేను చెప్పాలనుకున్న ఒక్క విషయం ఏంటో చెప్పనా? ఇది మీకు చాలా పెద్ద విషయము, గొప్ప విషయం అయ్యి ఉండకపోవచ్చు, కానీ నాకు చాలా పెద్ద విషయం అండి ఇది. అదేంటంటే కనుక, నేను టీ తాగి 24 అవర్స్ అయితే అయిపోయింది. టీ తాగకూడదు, స్కిప్ చేసేయాలి అని చెప్పేసి అయితే అనుకున్నాను, చాలా స్ట్రాంగ్గా అనుకున్నాను. సో నిన్న టీ తాగలేదనమాట. నిన్న ఈవినింగ్ కూడా టీ తాగలేదు. ఈరోజు మార్నింగ్ కూడా ఎవరైతే వచ్చారో, తాతయ్యలు వీళ్ళందరూ వచ్చారో వాళ్ళకి మాత్రమే టీ పెట్టాను అనమాట. కొంచెం ఎక్స్ట్రా టీ ఉన్నా సరే తాగేయాలి అనిపిస్తుంది అని చెప్పేసి.
ఎక్స్ట్రా ఏది రాకుండా కొంచెం టీ మాత్రమే పెట్టేసి ఆ గిన్నె షింక్లో పడేసా. సో నాకు టీ తాగాలి అనిపించకూడదు అని చెప్పేసి ఎప్పుడైతే నాకు టీ తాగాలనిపిస్తూ ఉందో అప్పుడైతే హాట్ వాటర్ తాగేస్తున్నాను. సో సెట్ అయిపోతుంది. ఎందుకు తాగట్లేదు అని అంటే కనుక నేను వచ్చేసి నో షుగర్ అని చెప్పి, అదే నో షుగర్ డైట్ ఏదో అంటారు కదా, అది చేద్దాం అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు కొన్ని యూట్యూబ్లో చూస్తున్నా, లేకపోతే చాట్జీపీటీని అడుగుతున్నా, అడిగి నేనైతే చేస్తున్నాను అనమాట. చేస్తాను కానీ నాకు ముందు ఏదైనా అడ్డంకు ఉంది అంటే కనుక అది టీ. దీన్ని నేను కొంచెం కొంచెం అలవాటు తప్పించుకోకుండా ఉన్నాను అనుకోండి, అప్పుడు నేను అది చేయగలుగుతాను అనమాట. ఒకటేసారి నో షుగర్ డైట్ అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనుకోండి, టీ తాగకుండా ఉండలేను, దానిలో షుగర్ ఉండాలి. కొంచెం టీ తక్కువైనా సరే నేను ఊరుకోను అనమాట, అలాంటి మనిషిని నేను. సో అది కానీ స్టార్ట్ అయిపోయి నో షుగర్ డైట్ అనేది స్టార్ట్ చేసి టీ కోసం అని చెప్పేసి కొంచెం ఒక్క స్పూన్ స్టార్ట్ చేసేసినా సరే అది స్పాయిల్ అయిపోతుంది. సో అది అవ్వకుండా ఉండాలంటే ఫస్ట్ నేను టీ మానేసేయాలి. అందుకని చెప్పేసి టీ అయితే మానేస్తున్నా. ఈరోజు 20వ తారీఖు కదా, ఈ రోజు నుంచే no sugar diet అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది అయితే తెలీదు, మీరు మాత్రం చూసేసేయండి. ఎందుకు స్టార్ట్ చేసావు ఇది అని అంటే కనుక, పొట్ట చూసారా ఎంత బెల్లి ఫ్యాట్ ఉందో, ఇది తగ్గించాలి. ఇది నాకు ముందుండేది కాదు, ఈ మధ్య స్టార్ట్ అవుతుందన్నమాట. ఆఫ్టర్ డెలివరీ కూడా నేను సన్నగానే ఉన్నాను, పొట్ట అంత ఏం కనిపించేది కాదు. ఈ మధ్య కొంచెం జంక్ ఫుడ్ అది ఇది అలవాటైపోయి ఈ పొట్ట అంతా బయటకు కనిపిస్తూ ఉంది. నాకు అస్సలు నచ్చట్లా, నాకు నేనే నచ్చట్లా, బయట వాళ్ళ సంగతి వదిలేసేయండి, నాకు నేను నచ్చట్లా. నేను ఎప్పుడైనా సరే ఏమనుకుంటానంటే, నేను రెడీ అయినా సరే ఎలా అయినా సరే ఉంటే నాకు నేను నచ్చాలి. అదే బయట వాళ్ళకి నచ్చానా లేదా అనేది అయితే చూసుకోను, నాకు నేను నచ్చుతున్నానా లేదా అనేది మాత్రమే చూసుకుంటాను. ఇప్పుడు నాకు నేనే నచ్చట్లేదు, అందుకని చెప్పేసి ఈ ఛాలెంజ్ చేస్తే అయినా సరే నా పొట్ట తగ్గిద్దేమో అని చెప్పేసి అనుకుంటా ఉంటున్నా. షుగర్ స్వీట్ అనమాట, నాకు స్వీట్స్ అంటే చాలా ఇష్టము. అది స్వీట్స్ ఎక్కువ తినేస్తున్నాను, ప్లస్ టీ ఎక్కువ తాగేస్తున్నా. ఇంకొకటి ఏంటబ్బా, చాక్లెట్లు మా మహిగడికి మా డాడీ తీసుకొస్తారు. మా మహిగడేమో చూడకుండా దాచేస్తా, వాడికి ఎక్కడ దగ్గొస్తుందా అని చెప్పేసి మా డాడీ చూడకుండా మా మహిగడికి ఇవ్వకుండా నేను దాచేసి వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఖాళీయే కదా, నేను ఒక్కదాన్నే కదా, చెల్లెళ్ళు ఎవరూ లేరు. ఇంకా చాక్లెట్లు ఒక్కొక్కటే ఒక్కొక్కటే నేను తినేస్తూ ఉంటున్నాను. సో దానివల్ల కూడా ఇదంతా ఎక్కువైపోతుందేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సరేలే చేసి చూద్దాం ఈ ఇయర్ ఎండింగ్ వరకు. ఈ ఇయర్ ఎండింగ్ అంటే ఇంకెన్ని రోజు ఉంది, అదొక 31 డేస్, ఇదొక 20 డేస్, కరెక్ట్గా 51 డేస్ అయితే ఉంది. స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అయితే స్టార్ట్ చేస్తున్నా ఈ రోజు నుంచి. చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే.
నిన్న అయితే నాకు షుగర్ క్రేవింగ్స్ ఏమీ లేవు అంతగా. ఉంటే కనుక చాట్‌జీపీటీ ఏం చెప్పిందంటే ఏదైనా ఖర్జూరం తినమని చెప్పింది, 1 or 2 అంతే. హెయిర్ ఆయిల్ అయితే అప్లై చేయడం అయిపోయింది. కొంచెం జడ వేసేసుకొని వెళ్ళి ఇంట్లో పనులు చూడాలి. హెయిర్ ఎలాగా మొత్తం అల్లేసుకొని ఇలా అయితే పెట్టేస్తున్నాను. నేను హెడ్ బాత్ చేసేసరికి కొంచెం నానుతుందని చెప్పేసి. నూనె అమ్ముకునే దానిలో ఉన్నానా, బాగానే ఉన్నానా చెప్పండి. మొత్తం ఆయిల్ అమ్ముకునే దానిలో ఉన్నానా లేకపోతే మామూలుగానే ఉన్నానా అనేది అయితే చెప్పండి. ఈ ఎక్స్ట్రా అయితే చేతులకి కాళ్ళకి రాసేసుకుందాం, శీతాకాలం వచ్చింది కదా. ఇక మొదలు పెడదామా పని? Let's start.
తీసుకొచ్చిన కూరగాయల్లో కొన్ని చిక్కుడుకాయలు అయితే ఉన్నాయండి. ఇంకా చిక్కుడుకాయలు, టమాటాలు, పొటాటో అలాగే ఉల్లిపాయలు తీసేసి ఇందులో వేసాను అనమాట. చిక్కుడుకాయ పొటాటో అయితే వండుతున్నాను. ఇంక ఇవన్నీ కట్ చేసేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేశాను. గిన్నెలు అయితే తర్వాత కడుగుతా, ఎప్పుడు అంటే కనుక ఇదిగోండి మొత్తం అన్నీ క్లీన్ చేసి ఇక్కడ పెట్టుకున్నాను. ఇదంతా కూడా క్లీన్ చేయాలి. అయితే నేను ఫస్ట్ అయితే హెడ్ బాత్ చేసేసి వచ్చేస్తాను. నేను ఎలాగ తలారిన తర్వాతే ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను కాబట్టి హెడ్ బాత్ చేసి వచ్చాను అనుకోండి, హెయిర్ అలా వదిలేసుకుని నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటాను. ఈ లోపు తల ఆరుతుంది, అప్పుడు 2 పనులు అయిపోతాయి. లేదు పని అంతా అయిన తర్వాత నేను హెడ్ బాత్ చేసి వచ్చానంటే కనుక తల ఆరదు, మళ్ళీ అది ఆరే వరకు నేను వెయిట్ చేయాలి. సో ఇదంతా టైం వేస్ట్ కాబట్టి ఫస్ట్ అయితే నేను హెడ్ బాత్ చేసి వచ్చేసా. టైం వచ్చేసి 10 అయిపోయింది అప్పుడే. నేను హెయిర్ ఆయిల్ అప్లై చేసుకుని అవన్నీ క్లీన్ చేసుకుని కర్రీ స్టవ్ మీద పెట్టిన వాడికి 10 అయిపోయింది. ఇప్పుడు ఫాస్ట్గా వెళ్ళి అయితే హెడ్ బాత్ చేసి వచ్చేసి మిగతా పనులన్నీ కూడా చకచక అయితే చేసేసుకుని ఇన్స్టిట్యూట్కి అయితే వెళ్తాను. నేనైతే హెడ్ బాత్ చేసి వచ్చానండి. చెప్పాను కదా అది చేసేస్తాను ఇది చేసేస్తానని చెప్పి, అది ఏది ఇప్పుడైతే జరగట్లేదు. ఎందుకు అని అంటే కనుక ఇప్పుడే ఇన్స్టిట్యూట్ గ్రూప్ నుంచి ఒక మెసేజ్ అయితే వచ్చింది, ఎవరో సార్ వస్తున్నారంట, సో అందరూ తొందరగా వచ్చేయండి అని చెప్పేసి. సో గిన్నెలన్నీ ఏం చేశానంటే గిన్నెలు కడుక్కునే బుట్ట ఉంటుంది కదా, ఆ బుట్టలో వేసేసి అయితే సైడ్కి పెట్టేశాను. బయట పెడితే ఎండకి మొత్తం ఎండిపోతాయని చెప్పేసి సైడ్కి అయితే పెట్టేసా. నేను చేసిన ఒకే ఒక్క మంచి పని ఏంటంటే కూర స్టవ్ మీద పెట్టేశాను. సో కూర అయిపోతుంది. సో డాడీకి లంచ్కి కానీ నాకు లంచ్కి కానీ ప్రాబ్లం అయితే లేదు, అదొక్కటే అయ్యింది. నేను ఒక 2 డ్రెస్సులు అయితే తీసి ఇక్కడ పెట్టుకున్నా ఏది వేసుకోవాలని చెప్పేసి. ఇంకా టైం వచ్చేసి 10:40 అయిపోతుంది. 20 మినిట్స్లో నేనైతే అక్కడ ఉండాలి. సో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి అయితే ఇన్స్టిట్యూట్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత అప్పుడు అక్కడ ఏం చెప్పారు, ఏంటి, ఎవరు వచ్చారు అనేది అయితే ఇంటికి వచ్చాక చెప్తాను. ఇంటికి వచ్చిన తర్వాత గిన్నెలు కడగాలి, బట్టలు మిషన్లో వేయాలి, ఇల్లంతా కూడా నీట్గా సర్దుకోవాలి. ఎలా ఉన్నది అలాగే వదిలేసి అయితే వెళ్ళిపోతున్నాను. తినడానికి ఫుడ్ ఉంది, ఇంట్లో కూర్చొని తినడానికి మంచి ప్లేస్ ఉంది, అది మాత్రం చాలు అని చెప్పేసి డాడీ కోసం వెళ్తున్నాను అనమాట. నేను ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతాను. రెడీ అయిపోయిన తర్వాత వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఒకటి ఈ డ్రెస్ ఒకటి తీసి ఈ డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఇంకా రెడీ అయితే అయిపోయాను. చూడండి 5 నిమిషాల తక్కువ 11 అయితే అవుతుంది, ఇంకా వెళ్ళలేదు. బ్యాగ్ అంతా కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు వెళ్ళిపోవడమే. హెయిర్ అయితే ఇంకా వెట్టగా ఉంది కాబట్టి హెయిర్ బ్యాండ్ అయితే తీసుకెళ్తున్నా. కొంచెం తడారిన తర్వాత జడ అయితే వేసుకుంటాను. ఇంక ఇప్పుడు నేనైతే ఇన్స్టిట్యూట్కి స్టార్ట్ అయిపోతాను. కుదిరితే ఏమైనా వ్లాగ్ షూట్ చేస్తా, లేదంటే లేదు. ఇంటికి వచ్చిన తర్వాత అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. ఇక్కడ వరకు చూసారంటే తప్పకుండా లైక్ చేసే ఉంటారు. ఒకవేళ లైక్ చేయకపోతే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా?
అండి నేనైతే ఇంటికి వచ్చేసాను అనమాట. చెప్పాను కదా హెయిర్ బ్యాండ్ అయితే తీసుకెళ్తాను, జడ అయితే వేసుకుంటానని చెప్పేసి. ఇంక హెయిర్ బ్యాండ్ అయితే తీసుకుని వెళ్ళి అక్కడ ఇన్స్టిట్యూట్లో అదంతా పని అయిపోయిన తర్వాత ఇంకా జడ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఫుడ్ తినేసేయడమే. ఆఫ్టర్నూన్ చేసుకున్నాను కదా చిక్కుడుకాయ, అలాగే బంగాళదుంప కర్రీ, కొంచెం మా మైగడిగాని చేసిన బీట్రూట్ కర్రీ ఉంటే ఇంకా అది కూడా వేసేసుకుని తినేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి 1:30 అయింది.
నేనైతే ఇంటికి పావు తక్కువ 2ంటికి అయితే వచ్చానండి. ఇంకా భోజనం అయితే చేసేసాను. అప్పటికి డాడీ అయితే ఇంట్లో ఉన్నారనమాట. ఇంకా కొంచెం క్యారెట్ కర్రీ, కొంచెం బీట్రూట్ కర్రీ, అలాగే చిక్కుడుకాయ కర్రీ అయితే వేసుకుని తినేసా. రైస్ మొత్తం అయిపోయింది. డాడీ తినేసిన తర్వాత, నేను తినేసిన తర్వాత కొంచెం రైస్ ఉంటే మా కుక్కకైతే వేసేసాను. ఇంకా గిన్నెలు కడగాలి. పొద్దున్న నేను ఆల్రెడీ కడగకుండా వెళ్ళిపోయిన గిన్నెలు ఉన్నాయి కదా, అవి కూడా కడగాలి. ప్లస్ ఇప్పుడు బట్టలు మిషన్లో కూడా వేయాలన్నమాట. చాలా బట్టలు ఉన్నాయి, మిషన్ నిండా బట్టలు ఉన్నాయి. ఆ మిషన్ నిండా బట్టలు, బుట్ట నిండా బట్టలు ఉన్నాయి, అవి మిషన్లో వేయాలి. ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికి డాడీ పపాయ తిన్నారు, అది కొంచెం వదిలేసి వెళ్ళారనమాట. అది నేను తినేస్తాను. డాడీ పపాయ తిన్నారనమాట. ఇంకో 2 ముక్కలు ఉన్నాయి. ఈ 2 ముక్కలు నేను తినేసిన తర్వాత ఈ బుట్టలో ఉన్న బట్టలన్నీ కూడా తీసుకెళ్ళి మిషన్లో వేయాలి. ఈ బుట్టలో ఉన్న గిన్నెలన్నీ కూడా తీసుకెళ్ళి కడగాలి. వీటి మీద స్కార్ఫ్ ఇలా కప్పేసి వేస్తానమాట. ఇవి కడగాలి, ఇవి ఉతకాలి, అవి సర్దాలి. పపాయ అయితే తినేసి మిషన్లో బట్టలు అయితే వేసేసానండి. ఇంకా నా హెయిర్ కొంచెం డ్రైగా అవ్వలేదని చెప్పేసి ఇలా లూజ్ హెయిర్ అయితే వేస్తాను. మీకు కనిపిస్తుందో లేదో క్లియర్గా ఫోన్లో అయితే తెలియట్లేదు, కానీ ఈ కన్ను మొత్తం రెడ్ అయిపోయింది. ఆ పపాయ తిన్న తర్వాత ఇలా ఒకేసారి అనేసాను, చెయ్యి దేనికో కానీ ఇలా అనేస్తే గట్టిగా తగిలిందనమాట. నా చెయ్యి కన్ను తగిలింది. సో రెడ్ అయిపోయింది, కొంచెం కొంచెం మండుతుంది. ఇంకా ఆ దృష్టిలోనే ఉండిపోయి మిషన్లో అయితే బట్టలు వేస్తాను అనమాట నేను. ఈ వైట్స్ అయితే వేయలేదు, ఇవి తర్వాత మళ్ళీ హ్యాండ్ వాష్ అయితే చేస్తాను. ఇంక ఇప్పుడైతే గిన్నెలు అయితే కడగాలి మొత్తం. ఇప్పుడు మొత్తం ఈ గిన్నెలన్నీ కూడా ఖాళీ అయిపోతాయి అన్నమాట. ఇవైతే సర్దాల్సిన గిన్నెలు, ఇవి సర్దేస్తాను. కొంచెం బీట్రూట్ కర్రీ ఉంది కాబట్టి అది కూడా తీసేస్తాను. అప్పుడు మొత్తం అన్ని గిన్నెలు ఖాళీ అయిపోతాయి. కిచెన్లో కౌంటర్ టాప్ మొత్తం ఖాళీ అయిపోతుంది అనమాట. మొత్తం అన్నీ తీసుకెళ్ళిపోయి బయట పెట్టేసి కడిగేస్తా. ఈ కింద ఉన్నాయి కూడాని.
గిన్నెలన్నీ కూడా కడిగేసానండి. ఇంక ఇప్పుడు బట్టలు మిషన్లో వేసాను కదా, అది డ్రై అవ్వట్లేదు అనమాట. ఆల్మోస్ట్ ఒక 2 టైమ్స్ నుంచి డ్రై అయితే అది అస్సలు ఎంత ట్రై చేసినా సరే డ్రై అనేది అవ్వడం లేదు. సో నేను వాటిని బయట పిండేసి అప్పుడైతే బాగా గట్టిగా పిండి నీళ్ళన్నీ పోయిన తర్వాతే దాని మీద అయితే ఆరేస్తున్నాను. ఇంక ఇప్పుడు అదే పని చేయాలి. నా కన్ను మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియట్లేదు, కానీ ఇది మాత్రం కొంచెం రెడ్డిష్గానే ఉంది, కెమెరాలో అంత అలా తెలియట్లా. ఈ కన్ను చూడండి, ఇది ఉన్నంత వైట్, ఇది లేదు, అలా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు వెళ్ళి నేను ఈ కన్ను మండుతుంది నాకు కొంచెం, అలా అయినా సరే వెళ్ళి మొత్తం బట్టలన్నీ పిండేసుకుని అయితే వచ్చేస్తాను. ఇదిగోండి మొత్తం గిన్నెలన్నీ కూడా కడిగేసి ఇలా అయితే బయట పెట్టేశాను అనమాట. కొంచెం ఈవినింగ్ అయిన తర్వాత అప్పుడైతే వీటిని లోపలికి తీసుకెళ్తాను. ఇట్లా ఇక్కడే తీసుకొచ్చేసి పిండేద్దాం అనుకున్నాను, కానీ ఈ ట్యాప్ చూడండి ఎలా వస్తుందో, చాలా చిన్నగా వస్తుంది. ఇంత స్లోగా వస్తే బకెట్ అంత ఫాస్ట్గా ఫుల్ అవ్వదు, అందుకని చెప్పేసి ఇక్కడైతే పిండట్లేదు బట్టలని, వాష్రూమ్లోనే పెట్టేసుకుని పిండేసుకుంటాను. మొత్తం గిన్నెలు కడగడం కానీ బట్టలు ఉతకడం కానీ అయిపోయిందండి. ఇంకా కూరగాయలు సర్దడం ఒకటి అయితే ఉందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 10 నిమిషాలు తక్కువ 4 అయితే అవుతుంది. నేను ఇంకా బట్టలు ఆరేయలేదు, జస్ట్ బుట్ట మీద నీళ్ళన్నీ పోయేలాగైతే పిండేసి వేసాను. అవి కొంచెం సేపు అయినప్పటికీ డ్రై అవుతాయి కదా, అప్పుడైతే ఆరేస్తాను. మా అమ్మాయి ఇక్కడ రావడానికి ఇంకా కరెక్ట్గా 30 మినిట్స్ అయితే టైం ఉంది. 4:20, 4:25 కల్లా వచ్చేస్తూ ఉంటాడు. కరెక్ట్గా ఇప్పుడు 4 పావు తక్కువ 10 నిమిషాలు తక్కువ 4 అయితే అవుతుందని చెప్పాను కదా. నేను బట్టలు అవి ఉతకడానికి వెళ్ళే ముందే నేను పొటాటోలు అయితే పెట్టేశాను అనమాట స్టవ్ మీద, అవి ఉడుకుతూ ఉన్నాయి. వాటితో ఏదైనా స్నాక్ ట్రై చేద్దామని చెప్పేసి ఇంక ఇప్పుడు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేసి దాంతో ఏమైనా స్నాక్స్ చేయడానికి అయితే చూస్తాను. మా అమ్మ అయితే మా రింకు అరిచేస్తుంది, దాని సంగతి ఏంటో వెళ్ళి చూసి వచ్చేసి అప్పుడు ఆ స్నాక్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా నేనైతే యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసి ఒక వీడియో అయితే ఫిక్స్ అయిపోయానండి. ఇంక ఇప్పుడు అదే స్నాక్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. మా అమ్మాయి కూడా వచ్చేలోపు ఫాస్ట్ ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసి వాడు వచ్చేసరికి నీట్గా సర్వ్ చేసి అయితే పెట్టాలి. వాడు రియాక్షన్ మీకు చూపిస్తాను, ఎలా ఫీల్ అవ్వాడు ఏంటి అనేది అయితే, ఫీల్ అవ్వాడు ఏంటి ఫీల్ అవుతాడు అనేది, ఫీల్ అయ్యాడు అనేది.
ఏదో చేద్దామని ఇంకేదో చేస్తాను, సగం అది సగం ఇది. ఇంకా మా మైకడికి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తానండి. నేను ఏవో చేద్దాం అనుకుంటే అది ఇంకేదో అయ్యింది. కొంచెం వేడిగా ఉన్నాయంట, తర్వాత తింటానన్నాడు. వీడు వచ్చాడనమాట స్కూల్ నుంచి. నేను చేసేసరికి వీడు స్కూల్ నుంచి వచ్చాడు. ఇంక అందుకని చెప్పేసి మధ్యలో ఆపేసి వీడికి స్నానం చేపించేసి తీసుకొచ్చి ఇంక అప్పుడైతే ప్రిపేర్ చేశాను వీటిని. టైం వచ్చేసి కరెక్ట్గా 5 మినిట్స్ తక్కువ 5 అయితే అవుతుంది. ఇంకా ఇవి నేను కూడా వీటితో పాటు తినేసిన తర్వాత అప్పుడు నేనైతే బట్టలు అయితే ఆరేస్తాను. దీనిలో కూడా షుగర్ ఉంటుందంట. నో షుగర్ అనుకుంటే దీనిలో కూడా షుగర్. నాకు టమాటా సాస్ అంటే చాలా ఇష్టం.
నాకు ఇష్టం కాదు.
ఏం చేస్తాం, నీకు ఇష్టం లేదా? ఓకే.
ఇంకా చూస్తుంది ఈరోజు.
స్నాక్స్ తినడం అయిపోయిన తర్వాత ఇంకా హోంవర్క్ అయితే రాయడం స్టార్ట్ చేయించానండి. చాలాసేపు ఆడుకున్నాడు, ఒక గంట సేపు అయితే ఆడుకున్నాడు. ఇంకా ఇప్పుడు 6:30 అయితే 6:15 అయితే అవ్వస్తుంది. వాడైతే రాసుకుంటున్నాడు. ఇంకా నాకు కూడా కొంచెం వర్క్ ఉందన్నమాట, నేను రాసుకునేది. ఇంకా అదైతే నేను చేసుకుంటా. వీడి పక్కనే కూర్చుని నేను కూడా రాసుకుంటాను. ఇక్కడ హోంవర్క్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి పావు తక్కువ 7 అయితే అవుతుంది. నేను స్టవ్ మీద రైస్ పెట్టాను. ఇదిగోండి స్టవ్ మీద రైస్ పెట్టా. ఇంక ఇప్పుడు కూర ఏం చేయట్లేదు, ఇది సరిపోతుంది నాకు డాడీకి. మా ఇక్కడికి అయితే ఎగ్ ఫ్రై చేస్తా. ఇంక ఇప్పుడు కడగాల్సిన గిన్నెలు అవి ఇవి చాలా పనులు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే స్టవ్ మీద రైస్ పెట్టి నేను వెళ్ళి బైకు ఇంటి వెనకాల ఉంటుందని చెప్పాను కదా, దాన్ని ఇంటి ముందుకైతే తీసుకురావాలి. చూద్దాం మరి అన్నం పొంగొచ్చేలో వచ్చేస్తామా లేదా అనేది. కొంచెం రిస్క్ చేసి వెళ్తున్నాను, ఎందుకంటే అన్నం పొంగొచ్చింది అనుకోండి గ్యాస్ స్టవ్ కూడా ఆరిపోయే ఛాన్స్ ఉంది. అందుకని చెప్పేసి ఫాస్ట్గా వెళ్ళి బండి అయితే తీసుకొచ్చేసి ఇంటి ముందు పెట్టేస్తాము. పదరమహి. ఇదిగోండి బండి అయితే ఇంటి ముందుకు తీసుకొచ్చాము, నేను మా మహిగడు కలిసి. ఇంక ఇప్పుడు ఫాస్ట్గా ఇంట్లోకి వెళ్ళి అయితే చూడాలి అన్నం పొంగిందా లేకపోతే మామూలుగానే ఉందా అని. అబ్బా కరెక్ట్గా 7 అయితే అయిందండి. అన్నం వండేయడం అయిపోయింది. ఇంక ఇప్పుడు వెళ్ళి బట్టలు అయితే ఆరేసి వస్తా. ఇదిగోండి ఇందాక ఉతికిన బట్టలన్నీ కూడా ఇంకా ఇక్కడైతే ఇలాగా ఆరేసేసుకున్నాను. రైస్ అయిపోయింది. మా మైకడికి ఇప్పుడు ఎగ్ ఫ్రై చేసి అన్నం పెట్టేయాలి. 2 బకెట్స్ అనమాట. నేనైతే బట్టలన్నీ ఆరేసేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చేసి మా మైకడికి అయితే ఎగ్ రైస్ చేస్తానండి. వాడు తింటూ ఆడుకుంటూ తింటా ఉన్నాడు అనమాట. ఏదో బుక్లో రాసుకుంటా ఉన్నాడు, చూపిస్తాను. హాఫ్ వరకు కంప్లీట్ చేసి పాత డైరీ ఏదో ఉంటే దాంతో ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా టైం వచ్చేసి 8:15 అయితే అవుతుంది. కొంతసేపు ఆగి నేను కూడా భోజనం చేసేస్తా. నేను ఈవినింగ్ బయట నుంచి వచ్చిన తర్వాత కొన్ని గిన్నెలు అయితే కడిగాను కదండి. ఆ గిన్నెలన్నీ కూడా తీసుకొచ్చేసి ఇంట్లో సర్దేశాను అనమాట. ఇప్పుడు కడగాల్సిన గిన్నెలు ఏమైనా ఉన్నాయంటే కనుక మా మైగడికి ఎగ్ ఫ్రై చేసిన గిన్నె ఒకటి ఉంది, అలాగే మా మైగడ లంచ్ బాక్స్ ఒకటి ఉంది. అలాగే ఇందాక ఈవినింగ్ స్నాక్స్ చేశాను కదా, అదొక ప్లేట్ ఉందన్నమాట. ఇవైతే ఉన్నాయి. నేను కూడా భోజనం చేసిన తర్వాత అవన్నీ కూడా కడిగేస్తాను. వీడు తినేస్తే నేను తినాలి, మళ్ళీ నేను తినడం స్టార్ట్ చేసిన తర్వాత అమ్మ అది ఇవ్వు ఇది ఇవ్వు అని అంటూ ఉంటాడు. మధ్యలో ఆపడం ఎందుకని చెప్పేసి వీడు కంప్లీట్ చేసిన తర్వాతే నేనైతే భోజనం చేస్తాను.
ఇంకా మా మాయగాడు పడుకున్న తర్వాత తిందాము అనుకుంటే మా మాయగాడు అస్సలు పడుకోవట్లేదండి. టైం వచ్చేసి 9:30 అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి నేను తినడం అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా తినేసిన తర్వాత ఏవైతే మా మాయగాడి బాక్సులు ఇవన్నీ వచ్చాయో అన్నీ కూడా కడిగేశాను. డాడీ అయితే కొన్ని గ్రాసరీ అయితే తీసుకొచ్చారు. నెక్స్ట్ డేకి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చారనమాట. అవన్నీ కూడా ఇక్కడ ఇలాగే వదిలేసాను. కూరగాయలన్నీ కూడా సర్దేసి లోపలైతే పెట్టేశాను అనమాట. నెక్స్ట్ డే క్లీన్ చేసుకోవడానికి దొండకాయలు అయితే తీసి వాష్ చేసేసి జాలి గిన్నెలో వేసి అయితే పెట్టేసుకున్నాను నెక్స్ట్ డే కోసం అని చెప్పి. ఇంకా మొత్తం అన్ని పనులు ఫినిష్ చేసుకుని అయితే నేను ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేసి వెళ్ళి పడుకుంటున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్.